Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం మరొక వరి విత్తనం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ VN agriculture ఛానల్ ద్వారా వ్యవసాయంలో మరియు సీడ్స్కు సంబంధించి కేవలం నాకున్న అభిప్రాయాలను మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక వీడియోలోకి వెళ్తే శ్రీ అవని అగ్రోటెక్ కంపెనీకి సంబంధించిన గార్విక్ improved paddy variety. ఇది ఒక స్వల్పకాలిక దొడ్డి గింజ వరి రకం. గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ రకం వరి మంచి దిగుబడులను అందిస్తుంది. ఇది దొడ్డి గింజ వరి రకానికి సంబంధించినది. ఇక లేబుల్ని గమనించినట్లయితే మార్కెట్లో మనకిది పది కేజీల బ్యాగుల్లో అందుబాటులో ఉంటుంది. ఈ రకం వరి ఖరీఫ్ మరియు రబీ సీజన్కు అనుకూలంగా ఉంటుంది. దీనికి సంబంధించిన ధర లేబుల్ పైన పదమూడు వందలుగా ముద్రించింది. కానీ మార్కెట్లో మనకి ఇది ఏడు వందల నుంచి ఏడు వందల యాభైకి లభిస్తుంది. ఈ గార్విక్ తక్కువ ధరకు లభించే ఒక మంచి విత్తనంగా భావించవచ్చు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం, ఈ రకం వరిని నాటు వేసేటప్పుడు రెండు నుంచి మూడు పిలకలు నాటుకోవాలి మరియు దగ్గరగా నాటు వేయడం ద్వారా మంచి దిగుబడిని ఆశించవచ్చు. ఇక్కడ మనకు సహజంగా వచ్చే డౌటు, దగ్గరగా నాటు వేయడం వల్ల సుడిదోమ వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుందని. కానీ రబీలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సుడిదోమ లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక వీడియోలో మనం ఈ రకం వరిని గమనించవచ్చు. గింజ ఒకే రకమైన యూనిఫామ్ సైజుని కలిగి ఉంది మరియు ఈ రకం వరి గింజ బరువు గింజ బరువుగా ఉంటుంది. దీనివల్ల వెయిట్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. మరియు దీని యొక్క జర్మినేషన్ పర్సంటేజ్ ఎయిటీ పర్సెంట్గా ఉంటుందని లేబుల్ని చూసి గమనించవచ్చు. సో మరొకసారి దీన్ని క్లియర్గా ఈ వీడియోలో గమనించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.